కుక్క కాటుకు చెప్పు దెబ్బ అంటారు. కానీ కొన్నిసార్లు లాఠీ దెబ్బ పడితేనే, ఆ భాష వాడితేనే కొన్ని జంతువులకు విషయం ఎక్కుతుంది అంటున్నాడు డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ. ఇప్పుడు అదే మాటని నిజం చేస్తున్నాడు. రెబల్ స్టార్ చేతికి లాఠీ ఇచ్చిన జంతువుల మీద లాఠీ చార్జ్ చేయబోతున్నాడు. ఇదే చాలా పెద్ద పిచ్చి నిర్ణయం అని అంటున్నారు. తెలుగులో పిచ్చంటే తప్పుగా అనిపించవచ్చు, కానీ అదే ఇంగ్లీష్లో చెప్పాలంటే it's a mad decision, అంటే పిచ్చెక్కిచ్చేలా చేసే ప్రయత్నంగా చెప్పొచ్చు. అదే స్పిరిట్ మూవీ విషయంలో జరగబోతోంది. ఆల్రెడీ సినిమాను లాంచ్ చేసింది ఫిలిం టీం. ఇందులో Korean star Don Lee negative role వేస్తున్నాడా లేదా తేలలేదు. కానీ ఇందులో హిందీ యానిమల్ మీద రెబల్ లాఠీ చార్జ్ జరగడం ఖాయంగా కనిపిస్తోంది. అదేంటో చూసేయండి.
రెబల్ స్టార్ ప్రభాస్తో సందీప్ రెడ్డి వంగ కాంబినేషన్ అంటేనే మ్యాడ్ కాంబినేషన్ అంటున్నారు. అలాంటిది ఇద్దరు మ్యాడ్ పీపుల్కి మరో మ్యాడ్ పర్సన్ యాడ్ అయితే వెండితెర మీద రక్త కన్నీరే. బేసిక్గా ఎమోషనల్ సీన్స్లోనే వైలెన్స్ని వైల్డ్గా చూపించడం, వెన్నులో వణుకు పుట్టించడం సందీప్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్య. అలాంటి ఈ డైరెక్టర్కి బాహుబలి లాంటి కటౌట్ దొరికితే ఆ అవుట్పుట్ ఎలా ఉంటుందనేది ఊహకందదు. ఆల్రెడీ ఆడియో గ్లిమ్స్కి ఫ్యాన్స్కే కాదు, కామన్ ఆడియన్స్కి కూడా రోమాలు నిక్కపొడుస్తున్నాయి. అలాంటిది ఇప్పుడు స్పిరిట్ మూవీలోకి హిందీ యానిమల్ ఎంట్రీ ఇస్తే లెక్కలే మారిపోతాయి. ఆల్రెడీ సందీప్ సినిమాటిక్ యూనివర్స్ అని చాలా ప్రచారాలు ఏడాదిగా జరుగుతున్నాయి. అంటే సందీప్ రెడ్డి తీసిన అన్ని సినిమాల్లోని హీరోల పాత్రలు స్పిరిట్లో గెస్ట్గా కనిపించవచ్చు. దాని మీదే ఫన్నీ మీమ్స్ కూడా వచ్చాయి. లాఠీ చార్జ్లో గాయపడ్డ హీరో ప్రభాస్కి చికిత్స చేసేందుకు సీన్లోకి వచ్చే డాక్టర్గా అర్జున్ రెడ్డి సీన్ ఉంటే ఎలా ఉంటుంది? అదే నార్త్ ఇండియాలో ఇలాంటి పరిస్థితే వస్తే సీన్లోకి అర్జున్ రెడ్డి హిందీ వర్షన్ కబీర్ సింగ్ వస్తే ఇంకెలా ఉంటుంది? అలానే అసలు యానిమల్ హీరో రణబీర్ కపూర్ పాత్ర మీదే స్పిరిట్లో ప్రభాస్ పోలీస్గా లాఠీ చార్జ్ చేస్తే ఇంకెలా ఉంటుంది? ఇలాంటి ఊహలతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీలో చిన్న చిన్న సీన్లు క్రియేట్ చేసి వదులుతున్నారు. ఇలా చాలా ప్రచారాలు జోరందుకున్నాయి. రణబీర్ కపూర్ కూడా తనకి ప్రభాస్తో మంచి స్నేహం ఉంది కాబట్టి స్పిరిట్లో కామియో ఛాన్స్ ఉంటే చేసేందుకు సిద్ధమన్నాడు. ఏదీ కన్ఫర్మ్ కాదు, ఇది కూడా అఫీషియల్ కాదు. కానీ ఫిబ్రవరి నుంచి రెగ్యులర్ షూటింగ్ జరగబోతుంది. సో ఏదున్నా అప్పుడే తేలే ఛాన్స్ ఉంది. కాకపోతే ఈలోపే కొరియన్ యాక్టర్ డాన్లీ ఇందులో నటిస్తాడో లేదో అన్నది తేలే ఛాన్స్ ఉంది. డిసెంబర్ 25న క్రిస్మస్ స్పెషల్గా తన ఎంట్రీ మీద అనౌన్స్మెంట్ అఫీషియల్గా ఉండొచ్చు. ఇక మార్చి 1న తన బర్త్డే సందర్భంగా తన ఫస్ట్ మోషన్ పోస్టర్ని యానిమల్ టీం రిలీజ్ చేయొచ్చు.